అగ్రం పహాడ్ సమ్మక్క సారలమ్మ జాతర భక్తులకు భద్రత కల్పిస్తున్నామని ఆత్మకూరు సీఐ సంతోష్ మెట్రో ఉదయంతో అన్నారు. నూతనంగా సీఐగా పదవి బాధ్యతలు చేపట్టిన సందర్భంగా అగ్రం పహాడ్ జాతరను సందర్శించి మాట్లాడుతూ జాతరకు వచ్చే భక్తులకు భద్రత కల్పించే భాగంగా జాతరను పలు సెక్టార్లుగా పిలిచి పోలీస్ సిబ్బందిని నియమించి వివిధ విధులు నిర్వహిస్తున్నామని, భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భద్రత కల్పిస్తున్నామని, అలాగే ట్రాఫిక్ నియంత్రణ, వాహనాల పార్కింగ్, ప్రత్యేక క్యూ లైన్లో దర్శన ఏర్పాట్లు అన్ని శాఖల సమన్వయంతో చూస్తున్నామన్నారు సీఐ. ఈ కార్యక్రమంలో స్థానిక ఎస్ఐ ప్రసాద్, కాంగ్రెస్ నాయకులు మురిగం స్వామి, పూజారులు పాల్గొన్నారు.
సారక్క జాతర సందర్భంగా ఈ ఇప్పుడు ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు ఈ జాతర ఇక్కడ రంగవైభవంగా జరుగుతుంది. దాంట్లో భాగంగా పోలీస్ బందోబస్తు యొక్క విధి నిర్వహణలో భాగంగా ఈరోజు మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ మొత్తం పరిశీలించి ఐదు సెక్టార్గా విభజించడం జరిగింది. ఈ ఐదు సెక్టార్లో వర్షిప్ ప్లేస్ అని, పార్కింగ్ ప్లేస్ అని, స్ట్రైకింగ్ ఫోర్స్ అని, ఇంకా టెంపుల్ లోపలని చేయడం, అదేవిధంగా పెట్రోలింగ్ అని చేయడం కానీ, కంట్రోల్ రూము ఇవన్నీ కూడా చూసి ఒక నాలుగు వందల యాభై మంది పోలీస్ అధికారులతో ఒక ఇద్దరు ఏసీపీలు, ఒక పది మంది సిఐలు, ఒక ఇరవై ఐదు మంది ముప్పై మంది ఎస్ఐలు, మిగతా ఫోర్స్తోని ఇది బందోబస్తు స్కీమ్ తయారు చేసినాము. ఉన్నతాధికారుల పర్యవేక్షణలో ఈ జాతర అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎటువంటి అవాంఛనీయ సంఘ సంఘటన జరగకుండా జాతర కూడా ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏమంటే, దైవస్థానంకు వచ్చి మంచి దర్శనం చేసుకొని పీస్ఫుల్గా జరిగే విధంగా చూడాలని, కోఆపరేట్ పోలీస్ వారికి కోఆపరేట్ చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఇక్కడ మొట్టమొదటి కానీ ఆల్రెడీ నేను ఇలాంటి జాతరలు మన పెద్ద మేడారంలో చేసినాను, అక్కడ ఒక టూ త్రీ టైమ్స్, అదేవిధంగా వరంగల్లో ఘన్పూర్లో చేసినాను, అదేవిధంగా మన మడికొండలో కూడా చేసినాను. ఈ జాతర ఏ విధంగా ఉంటుంది, భక్తులు ఏ విధంగా వస్తారు, భక్తులు ఏ విధంగా ఉంటారు, అదేవిధంగా ఎన్ని రోజులు ఏ టైంలో ఉంటారని పూర్తి అవగాహన ఉంది. ఆ సమయాన్ని బట్టి మేము పోలీస్ వాళ్ళము ఎటు ప్రజలతో మంచిగా మాట్లాడుతూ వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం లేకుండా ఈ దర్శనం కలిగే విధంగా పోలీస్ చర్యలన్నీ చేపడుతుంది. మేము పార్కింగ్ ప్లేస్లు ఈ ఎక్కడైతే దీనికి రూట్లో వచ్చేటివి ఉన్నాయో ఒక ఐదు రూట్లని రోడ్లకు విభజించి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఈ పార్కింగ్ ప్లేస్లు కేటాయించడం జరిగింది. ఆ పార్కింగ్ ప్లేస్లను ఇప్పుడే వాళ్ళతో మాట్లాడి కూడా ప్రాబ్లమ్స్ క్లియర్ చేసి అక్కడ మా అధికారులను కూడా ఎస్ఐని ఒక్కొక్క పార్కింగ్ ప్లేస్ కాడ పెట్టి, దాంతోపాటు సిబ్బంది నుంచి ఎగ్జిట్ అండ్ ఎంట్రీ గేట్ ఒక పార్కింగ్ సిస్టమేటిక్ ఒక లైన్ని ఏర్పాటు చేసి ఆ లైన్లోనే ఉండే విధంగా, అదేవిధంగా ఎగ్జిట్ అయ్యేటప్పుడు కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఎగ్జిట్ని కూడా తయారు చేయడం జరుగుతుంది.
ఈవో వాళ్ళతో మాట్లాడి అక్కడ బ్యారికాడ్ని ఏర్పడడం జరి చేయడం జరుగుతుంది. ఆ బ్యారికాడ్లో మేము పోలీస్ సిబ్బంది, అదేవిధంగా మేము ఆర్డీఓ గారితో కూడా మాట్లాడి ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ వారికి కూడా సేవలను ఉపయోగించుకొని ఆ క్యూ లైన్లో ప్రశాంతంగా అక్కడ దర్శనం చేసుకొని ఎగ్జిట్ ప్రాంతంలో కూడా ఎక్కువ సిబ్బందిని పెట్టి ఎగ్జిట్ ద్వారా ఎంట్రీ కాకుండా ప్రజలకు మంచి దర్శనం జరిగే విధంగా, అదేవిధంగా ఈవో వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి విఐపి దర్శనము మరియు ఐదు వందలు వంద రూపాయలు దర్శనానికి కూడా అక్కడ కూడా పోలీస్ బందోబస్తు పెట్టి ఆ దర్శనము ఈజీగా అయ్యే విధంగా, ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగని విధంగా పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేయడం జరుగుతుంది.